మర్రిగూడ మండలం కుదబక్షపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2007-2008 సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ఆటపాటలతో వారు చదువుకున్న పాఠశాలలో మర్చిపోలేని తీపి జ్ఞాపకాలు చెప్పుకుంటూ సంతోషంగా ఉల్లాసంగా ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో 2007 సంవత్సరం 2008లో విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులు, ప్రస్తుత పాఠశాలలో ఉద్యోగం చేస్తున్న ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులు గతంలో తమకు విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను శాలువతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకటరెడ్డి, యాదయ్య, నరసింహారెడ్డి, రేవతి, చెన్నోజు కృష్ణాచారి, హైమద్ జానీ, విద్యార్థులు పొట్టరాజు, ఊరిపక్క గణేష్, ఎర్రజాలరాజు, పున్నం నాగరాజు, మహేష్, పున్నం శంకర్, మోహన్, ఎండి నస్రీన్, ఒడ్డుపల్లి సుజాత, పల్లె పార్వతమ్మ, సినగోని జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
క్లోజ్. నువ్వు మీ అన్న స్మైల్ స్మైల్. అరే ఆమె హెయిర్.
రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పిలిచిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. విడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో.
ఆన్ చోరీ పెట్టండి ఒకటేసారి. Smile smile smile. Mayanna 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 sir అన్న క్యాప్.
We miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం sir. Thank you so much Venkatareddy sir గారు, అంజిరెడ్డి సార్ గారు, అరవింద్ రెడ్డి సార్ గారు, రేవతి మేడం అండ్ ప్రమీల మేడం, చిన్న సార్ అండ్ హమజాని సార్. ఈ పార్టీని చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ 3 ఇయర్స్ మళ్ళీ మేము పార్టీ చేస్తాం, మీరందరూ తప్పకుండా రావాలి. 20 ఇయర్స్ చేద్దాం అనుకుంటున్నాము. అప్పుడు కూడా వచ్చి ఈ పార్టీని సక్సెస్ఫుల్ గా చేస్తారని అనుకుంటున్నాం. Thank you, thank you so much sir. అందరు రావాలని.
7/2008 10వ తరగతి విద్యార్థులు ఏర్పాటు చేసినటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో అందరూ రావడం జరిగింది. ఉపాధ్యాయులు మరియు పాత ప్రీవియస్ విద్యార్థులు అందరూ కూడా రావడం జరిగింది. ఇది వెరీ వెరీ చాలా హ్యాపీ. ఇదేంటంటే ఒక ఈ రోజుకు 17 ఇయర్స్ యొక్క జ్ఞాపకాలు మెమరు చేసుకుంటూ, నెమరు వేసుకుంటూ ఈరోజు అందరూ కలిసి ఆనందంగా ఆహ్లాదంగా కలిసి ఒకరినొకరు పలకరించుకుంటూ ఉండడం అనేటువంటిది చాలా చాలా మహోన్నతమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు అందరూ కూడా ప్రతి వారు కూడా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా మా విద్యార్థులు ఆ రోజు చేసినటువంటి అల్లరి కానీ, చిలిపి పనులు కానీ, సాధించిన విజయాలు కానీ, సాధించిన గోడ దూకి పారిపోయినటువంటి విద్యార్థుల గురించి కానీ మేము ఎంతో గొప్పగా ఈరోజు ముఖ్యంగా ఒక ముగ్గురు నలుగురు వాళ్ళ అనుభవాలు చెప్పారు. కాబట్టి ఎందుకంటే మార్నింగ్ అటెండెన్స్ ఫుల్గా ఉండేది, మధ్యాహ్నం వచ్చేసరికి మాత్రము ఆ అటెండెన్స్ 25% తగ్గేది. అంటే కారణం ఏంటంటే గోడ దూకిపోయేది. ఇదేంటంటే ఒక రెసిడెన్షియల్ ఏరియా లాగా గుట్టల మధ్యనే ఉంది కాబట్టి ఈ పాఠశాల అది వాళ్ళకి అడ్వాంటేజ్గా మారింది. వీళ్ళు ఈ రోజు వాళ్ళంతా కూడా తమ యొక్క తప్పులు తెలుసుకున్నారు. వాళ్ళు మంచి జీవనం చేయాలని, భవిష్యత్తులో వచ్చేటువంటి విద్యార్థులు కూడా చాలా చక్కగా చదువుకొని మా యొక్క సూచనలు పాటించాలని వారు ఈరోజు తెలుసుకున్నందుకు మేము కూడా ఎంతో గర్వపడుతున్నాము. చాలా అభినందనీయము. వారు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని మేము కూడా ధన్యవాదాలు తెలుస్తూ, అంటే ధన్యవాదాలు తెలపడం కాదు కానీ అభినందిస్తూ మేము వారిని దీవిస్తున్నాం.
ఉందా లేదని కాదు, నీలో ఫస్ట్ నీ టాలెంట్ ఉండాలి. టాలెంట్ ఉంటే ఎట్లయినా సక్సెస్ అవుతావు. ఇప్పుడు ఎప్పుడు ఏదైనా పని, నాకు మా నాన్న ఏం చెప్పిండు అది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ మీట్ సప్లై చేస్తాను నేను. అది దానివల్ల నేను దాని మీద నువ్వు వల్ల సక్సెస్ మంచిగా అవుతావు అని చెప్పారు. దాన్ని పట్టుకున్నా, దాన్నే పట్టుకున్నాను, దాని మీద ఒకటి, దాని మీద ఫోకస్ పెట్టినా. ఇప్పుడు సక్సెస్ఫుల్. దాని మీద 1 lakh something ఎంతో అమౌంట్ అయితే ఒక అమౌంట్ గవర్నమెంట్ ఎంప్లాయీ కన్నా బెటర్ అమౌంట్ ఉంటుంది. నా ఫ్యూచర్ ఏంటంటే ఇప్పటికైతే మా ఫాదర్ ఎంతో అంత సెటిల్డ్. ఇంకొకటి ఏంటంటే నాకంటూ హైదరాబాద్లో ఒక హోమ్ తీసుకొని వెళ్ళు, పిల్లలు వచ్చేలోపు అక్కడ సెటిల్ కావాలనేది నా life ambition. Thank you.
Good ambition రా. Thank you. J Aravind.